కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామంలో హీరో నందమూరి బాలకృష్ణపై ఉన్న అభిమానంతో నటరత్న కళామందిర్ వ్యవస్థాపకుడు పుచ్చకాయల చంద్రమౌళి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. బాలకృష్ణ జన్మదిన వేడుకల్లో భాగంగా పారిశుద్ధ్య కార్మికుడు మండపాక శివకు దుస్తులు, దుప్పట్లు మరియు ఆర్థిక సహాయం అందజేశారు. చంద్రమౌళి మాట్లాడుతూ ప్రతి అభిమాని సేవా కార్యక్రమాలు చేస్తే మన అభిమానానికి సార్థకత లభిస్తుంది అని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తామని తెలిపారు.
ఈ చంద్రమౌళి గారు నాకు ఆర్థిక సహాయం చేశారు, బట్టలు దుప్పట్లు ఇచ్చారు. అలాగే మిగతా హీరోలు కూడా ఇలా ఆర్థిక సాయం చేస్తే మాకు ఎంతో కొద్దిగా మేలు చేస్తుంటారు. మాకు అభిమానం కూడాను. ఎక్కువ నా పేరు మండపాక శివ.
కారణ జన్ములు, చిరస్మరణీయులు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయ మహానటులు శ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మా కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామ పంచాయతీలో గల పారిశుద్ధ్య కార్మికుడు శ్రీ మండపేట శివగారికి ఈరోజు బాలయ్య బాబు గారి జన్మదినం సందర్భంగా ఆయన యొక్క డ్యూటీ యూనిఫాము మరియు ఈ దుప్పట్లో నేను ఈ బాలయ్య బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి నేను అందజేస్తున్నాను. ప్రతి అభిమాని కూడా ఇలాగే మనకి సేవ చేస్తున్న వాళ్ళకి మనం సహాయం చేస్తే వాళ్ళు ఎంతో గర్విస్తారు. మరొకసారి శ్రీ బాలయ్య బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.